గుడికి వెళ్తే ప్రసాదం కింద మనకు చక్కెర పొంగలి, వడపప్పు, పులిహోర, దధ్యోజనం, తీర్థం అందిస్తారు. కొన్ని ఆలయాల్లో వడ కూడా ఇస్తారు. కానీ ఆ ఒక్క ఆలయంలో మాత్రం మనకు ప్రసాదంగా గోరింటాకును ఇస్తారు. దీంతో పాటుగా కర్రపెండలాన్ని కూడా భక్తులకు అందిస్తారు. కర్రపెండలం, గోరింటాక, ఇదెక్కడి ప్రసాదం అని ఆశ్చర్యపోతున్నారు కదా. మీరు విన్నది నిజమే. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ రెండింటిని స్వామివారికి నివేదిస్తారంట. భక్తులు గోరింటాకు, కర్రపెండలాన్ని ఎందుకు నివేదిస్తారు అనే దానికి కూడా చాలా చాలా కారణాలు ఉన్నాయి. ఈ కారణాలు చెప్పుకునే ముందు ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకోవాలి కదా. ఆలయం పేరు కూడా మనం తెలుసుకోవాలి కదా. ఛత్తీస్గఢ్లోని రతన్పూర్లో ఉన్న ఈ ఆలయం పేరు శంతన్ దేవి ఆలయం. ఈ ఆలయంపై భక్తులకు అమితమైన భక్తి ఉంటుంది. నిత్యం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శంతన్ దేవిని శక్తికి ప్రతిరూపంగా కూడా కొలుస్తారు. దసరా, నవరాత్రి వేడుకలను పెద్ద ఎత్తున శంతన్ దేవి ఆలయంలో నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని అక్కడి స్థానికులు పిల్లల ఆలయంగా కూడా పిలుస్తారు. సంతానానికి ఈ ఆలయం చాలా ప్రసిద్ధి పొందింది. సంతానం లేని వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు మొక్కుకుంటారు. ఇలా మొక్కుకున్న వాళ్లకు తప్పకుండా సంతానం కలుగుతుందని వారు చాలా గట్టిగా నమ్ముతారు. సంతానం కోసం మొక్కుకున్న వారికి ఏడాది తిరగక ముందే సంతాన యోగం కలుగుతుందని, పిల్లలను పొందిన తల్లిదండ్రులు తమ బిడ్డలను తీసుకొని శంతన్ దేవి ఆలయానికి వస్తారు. ఆలయానికి వచ్చి మొక్కుకున్న మొక్కులను చెల్లించుకుంటారు. మొక్కు చెల్లించుకోవటం అంటే గోరింటాకును, కర్ర పెండలాన్ని స్వామికి నివేదిస్తారు. అలా నివేదించిన తరువాత ఆ గోరింటాకు, పెండలాన్ని అక్కడికి వచ్చిన భక్తులకు పంచి పెడతారు. ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతుంది. ప్రతిరోజు పదుల సంఖ్యలో మహిళలు పిల్లలను తీసుకొని వస్తారు. రతన్పూర్ నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు శంతన్ దేవి ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. శతాబ్దాల తరబడి ఈ ఆలయం మనుగడలో ఉందని, సంతానం మాత్రమే కాకుండా భక్తులు కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.